షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ముందుకు వెళ్తున్నారు. అదే నేపథ్యంలో చాలా దూకుడుగా కూడా ముందుకు వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆమె టార్గెట్ చేశారు, ఇంకెవ్వరిని టార్గెట్ చేయలేదు. అన్ననే లక్ష్యంగా చేసుకుని ఆమె రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో స్థిరపడాలి, నిలబడాలి అనుకుంటున్నారు. కానీ ఇది తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ అంటున్నారు సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైసీపీ ఫ్యాన్స్ బలంగానే కౌంటర్ ఇస్తున్నారు. స్ట్రాంగ్గానే ఆమెకు ఎక్కడికక్కడ సమాధానాలు చెప్తున్నారు. ఇప్పటికే సునీత పులివెందుల్లో, కడపలో ఫిర్యాదు కూడా చేసింది. సోషల్ మీడియాలో తమ మీద కొంతమంది అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నారు షర్మిల మీద, తన మీద అంటూ. ఎందుకంటే తెలంగాణలో అంత రాజకీయం చేశారు, పాదయాత్ర చేశారు, అంత రచ్చ చేశారు, అరెస్ట్ అయ్యారు, స్టేషన్ వరకు వెళ్ళారు. ఆమె డ్రైవ్ చేసుకుంటున్న కారుని పోలీసులు అలా పైకి లేపి ఎత్తుకుని తీసుకెళ్లిపోయారు. అటువంటి పరిస్థితులు కూడా చూసిన షర్మిల ఆంధ్రప్రదేశ్లో ఏముంటుందిలే అని అనుకున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో అంత ఈజీ కాదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులను నెగ్గుకుంటూ వెళ్ళడం, తొక్కుకుంటూ వెళ్ళడం అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు అనేది సోషల్ మీడియాలో చాలామంది ఆమె మాటలకు చాలా స్పీడ్గా ఇస్తున్న కౌంటర్లు చూస్తే అర్థమవుతుంది అనేది. అందుకే పోలీస్ స్టేషన్ మెట్ల వరకు ఎక్కి ఫిర్యాదు చేసిన పరిస్థితి కూడా సునీత. సో ఇటువంటి నేపథ్యంలో, అంటే పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఎవరైతే ఎప్పటికప్పుడు వీడియోలు చేసి పెడతా ఉంటారో, ఎవరైతే అండగా నిలబెడతారో వాళ్ళే షర్మిల గారు ఒక్క మాట అన్నా ఇమీడియట్గా కౌంటర్ ఇచ్చేస్తున్నారు, వెనక్కి తగ్గట్లేదు. మొదట్లో జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి కదా అని ఓపిక్గా శాంతంగా ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఆమె ఎక్కడా తగ్గట్లేదో Jagan రెడ్డి అంటూ స్టార్ట్ చేశారో జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేక ప్రచారం కానీ, ఆయన మీద ఆరోపణలు కానీ, ఇంకా అక్కడి నుంచే వీళ్ళు కూడా ఊరుకోవట్లేదు. మరి ఇప్పటికే అర్థమైంది అంటున్నారు, తెలంగాణ కాదు ఇది ఏపీ అని. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని నోటుకొచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోని చెల్లైనా ఎవరైనా సరే, రాజకీయ విభేదాలు రాజకీయ విభేదాలు, వ్యక్తిగతంగా ఏమైనా బంధాలు ఉంటే మీరు చూసుకోండి. కానీ షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో Jagan నో గనక విమర్శిస్తే తాము చూస్తూ ఊరుకోమనే కౌంటర్ అటాక్ అయితే మొదలైంది. కాకపోతే ఇది వ్యక్తిగతంగా వెళ్ళకూడదు, ఎందుకంటే అక్కడ ఒక మహిళ కాబట్టి ఎంత కాదనుకున్నా, ఎంత విభేదాలు ఉన్నా ఎప్పటికైనా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు ఒక్కటే కలవాలి, కలుసుకోవాలని కోరుకున్నా. ఇవన్నీ తాత్కాలికంగా ఏదో నీటి బొట్టు లాంటివి, తామరాకు మీద నీటి బొట్టు లాంటివి, అంతే తప్ప అవి పరిమితం కాదు, శాశ్వతం కాదు. అదేదో అనుకుని చూసుకొని మరీ ఓవర్గా రియాక్ట్ అవ్వడం కూడా కరెక్ట్ కాదేమో. సోషల్ మీడియాలో అటువంటి పోస్టులు పెడుతున్న వాళ్ళు ఒకసారి ఆలోచించుకుంటే బెటర్.